నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మస్కాపూర్ చెక్ పోస్ట్ వద్ద నిర్వహించిన తనిఖీల్లో ఎన్నికల అధికారులు భారీగా నగదును పట్టుకున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన అఖిల్ అనే వ్యక్తి వద్ద ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా తరలిస్తున్న 6 లక్షల రూపాయల నగదును అధికారులు సీజ్ చేశారు. విచారణ సందర్భంగా తాను నిర్మల్ జిల్లా కనకాపూర్ ప్రాంతానికి మేకలను కొనుగోలు చేయటానికి వెళ్తున్నట్లు అఖిల్ వెల్లడించినట్లు అధికారులు తెలిపారు. అయితే నగదు తరలింపుకు సంబంధించిన సరైన ఆధారాలు, అనుమతులు చూపించాలని ఎన్నికల అధికారులు సూచించారు. నిబంధనల ప్రకారం కేసు నమోదు చేసి తదుపరి చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
ఉన్న వ్యక్తి ఆధార్ కార్డ్ జిరాక్స్, అమ్మిన వ్యక్తి ఆధార్ కార్డ్ జిరాక్స్ అటాచ్ చేసుకొని ఇచ్చేస్తే మీకు రేపు
చేస్తారా మరి? వాళ్ళే వాళ్ళే.
లేదు, వాళ్ళకి Direct police station.
थोड़ा पीछे से ले लेंगे, आ जाना।
Municipal ఖానాపూర్ మున్సిపల్ ఎన్నికల నియమావళి సందర్భంగా మేము మస్కాపూర్ ఖానాపూర్ చెక్ పోస్ట్లో విధులు నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు తేదీ 9 నెల్లూరు నుంచి నిర్మల్ కనకాపూర్ కు మేకలు కొనుగోలు చేస్తామని అఖిల్ అనే వ్యక్తి దగ్గర, వెహికల్ దగ్గర ఒక 6 లక్షల డబ్బులు దొరికినవి. అవన్నీ ఎలాంటి మేము అడిగినాము, ఎలాంటి ప్రూఫ్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చూపెట్టలేదు. ఉన్నాయన్నారు కానీ అవి చూపెట్టలేదు. అందుకోసము మేము మా టీంలో ఇవి ప్రూఫ్ అయ్యేంత వరకు సీజ్ చేయడం జరుగుతుందని తెలుపుతున్నాం.